అసలు ఈ థాట్ ఎలా వచ్చిందంటే టెక్నీషియన్స్ అందరూ కలిపి పెట్టారు. సో మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా వాళ్ళే చూసుకుంటామని చెప్తున్నారు. అసలు ఏంటి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ సునీల్ గారు, నమస్తే.
Hi madam, నమస్తే madam.
So welcome to our channel. First time వచ్చారు కేఎస్కే హోమ్ కి.
Thank you, thank you madam. చూడండి మేడం, ఇట్లా జీవీ థ్రెడ్స్ కానీ మిర్రర్ షీట్స్ కానీ మా దగ్గర అన్నీ ఉంటాయి. ఇవి జస్ట్ శాంపుల్ మాత్రమే. ఇక్కడ మీకు కావాలంటే జస్ట్ నంబర్స్ ఉంటాయి, వీటి సైజ్ నంబర్స్.
అచ్చా,
సైజ్ నంబర్స్ చెప్తే మేము అన్నీ మీకు అవాయిడ్ డెలివరీ ఇచ్చేస్తాం. త్రూ ర్యాపిడో మేము డెలివరీ డైరెక్ట్ డోర్ డెలివరీ చేస్తాం.
ఓకే. సో డోర్ డెలివరీ అయితే తీ- తీసేసుకోవచ్చు అనమాట మీరు. అంటే ఇప్పుడు ఎవరైనా వచ్చి కస్టమర్ మిషన్ పర్చేస్ చేసి అండ్ టెక్నికల్ గా ఏదైనా సమస్య వచ్చినా మీరు సర్వీస్ ఇస్తానంటున్నారు. వాళ్ళకి delivery ఎంత వరకు అవుతుంది?
Completely
ఎన్ని డేస్ లో?
delivery just one day delivery ఇచ్చేస్తాను మేడం. హైదరాబాద్లో అయితే one day same day delivery కూడా ఇచ్చేస్తాను.
వన్ డే డెలివరీ అయిపోతుంది. అచ్చా, సో లోకల్లో అయితే ఓకే.
మీరు దూరంలో ఉంటే వన్ టూ డేస్ మేము వన్ డే వన్ డేలో డెలివరీ అయిపోతుంది.
సో ఏపీ అయితే కనుక ఆల్మోస్ట్ వన్ డేలో అయిపోతుంది. హైదరాబాద్ అయితే same day same day delivery ఇచ్చేస్తారంటే ఎక్కడైనా సరే.
మేము same day delivery ఇచ్చేస్తాను. ఇక్కడ మీరు చూస్తే ఎవ్రీ డే మార్నింగ్ మేము ఇలా ఎంట్రీ అవ్వగానే మాకు కనిపిస్తుంది sales goes up and down, but service కంప్లీట్గా స్టేస్ ఫర్ ఎవర్. మేము నమ్మేది అది, అక్కడ ఎవ్రీ డే చదవాలని.
సో సేల్స్ వస్తాయి వెళ్తాయి, కస్టమర్స్ వస్తారు వెళ్తారు, బట్ వన్స్ తీసుకున్న కస్టమర్ కి సర్వీస్ అయితే ఫర్ ఎవర్ అనమాట. మేము ఎవరికైనా సరే సర్వీస్ చేస్తూనే ఉంటాము. బేస్ అయిందే వాళ్ళు సర్వీస్ మీద Main.
Service.
So ఇదైతే బాగుంది కదా. సో మీరు కూడా చూసిన వాళ్ళు వెంటనే తీసుకోండి కావాలనుకుంటే. All right, thank you Sunil గారు.
Thank you madam.
చాలా చాలా తెలియని విషయాలు తెలియజేశారు. ఇప్పుడు కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఏం తెలీదు, చిన్న ఏజ్ వాళ్ళు కానీ పెద్ద ఏజ్ వాళ్ళు కానీ అసలు మిషన్ గురించి తెలియదు, కానీ వాళ్ళకి ఏదో నేర్చుకోవాలి లేకపోతే ఏదో కొంచెం సంపాదించాలని తాపత్రయం ఉంటూ ఉంటుంది.
Madam madam
అలాంటి వాళ్ళకి నాకు తెలిసి M S K is the best అని నేను చెప్తాను.
best place madam. మీకు ఎటువంటి నాలెడ్జ్ లేకపోయినా మీరు కొనాలని ఉంటే మాత్రం మా ఆఫీస్కి ఒక్కసారి విజిట్ అవ్వండి, మీ ఫుల్ నాలెడ్జ్తో బయటికి వెళ్తారు.
Yes, వెరీ గుడ్, సూపర్ అండి, చాలా బాగుంది. మగ్గం వర్క్ లాంటి డిజైన్స్ కూడా వీళ్ళే చక్కగా బీట్స్ తోటి నేర్పిస్తామని చెప్తున్నారు, ట్రైనింగ్ తో కూడా.
మేము ఇస్తాం మేడం, బీడ్స్ ఉంది,
చాలా చాలా బాగుందండి. ఎవరైనా వెంటనే తీసుకోవాలి అని అనుకున్నా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా, మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా, ఫ్రెండ్స్ ఎవరైనా, కాలేజ్ మేట్స్ ఎవరైనా, మేల్ కానీ ఫీమేల్ కానీ బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంటే ఇంటి దగ్గరే ఉండి చేయాలి అనుకుంటే మ్యారీడ్ వాళ్ళైనా అన్మ్యారీడ్ వాళ్ళైనా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఒకసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. సో సునీల్ గారు, వీడియోలో కనిపిస్తున్న సునీల్ గారు ఇక్కడే ఉంటారు అండ్ వాళ్ళ టీం కూడా ఇక్కడే ఉంటారు.
టీం మొత్తం ఉన్నాం.
డిజైనర్స్ కూడా ఉన్నారు, ఫీమేల్ డిజైనర్స్ కూడా ఉన్నారండి, ఫీమేల్ వాళ్ళే ఉన్నారు. ఓకేనా? అండ్ మీరు ఎవరైనా రావాలనుకున్న మేల్ ఫీమేల్ టీం ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. ఎలాంటివైనా సరే కంప్లీట్ నాలెడ్జ్ తో మీరు బయటకు వెళ్ళొచ్చు ఒకసారి వస్తే అని చెప్తున్నారు.
Done done thank you so much madam.
వెరీ గుడ్ అండి, thank you, thank you so much అండి.
ఇస్తాం మేడం, మాతో త్రీ థౌసండ్ ప్లస్ డిజైన్స్ కూడా ఇస్తాం. అండ్ కంపెనీకి అటాచ్డ్గా త్రీ డిజైనర్స్ ఉన్నారు.
Wow
కంపెనీ ఓన్గా డిజైన్ మీకు ఏదైనా కావాలి అని అన్న కస్టమైజేషన్ కూడా మీరు మా company నంబర్స్కి పెడితే వాళ్ళే డిజైన్ చేసి పంపించేస్తారు.
wow వెరీ గుడ్. సో మీకు ఏదైనా ఇప్పుడు ఫోటో ప్రింట్ లాంటిది కావాలి, డిజైన్ కావాలి, లేకపోతే మీ టీ షర్ట్ పైన లోగో లాంటిది కావాలి, మీ క్యాప్ పైన లోగో కావాలి, నాప్కిన్ పైన కావాలి, మీ ఫేవరెట్ ఇప్పుడు మీ కపుల్ కానీ అలాంటివి ఏమైనా డిజైన్ కావాలన్నా సరే చక్కగా ఎంఎస్కే వాళ్ళు we are ready for anything అని చెప్తున్నారు అనమాట. సో మీరు అలానే ఇంట్రెస్టింగ్ గా ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి ఇప్పుడే కాల్ చేసేసేయండి. అండ్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్నారు?
Two point five lakh madam, two point five lakh starting price.
Two point five lakh నుండి స్టార్టింగ్ Price ఉంది. అండ్ అప్ టు ఇంకా మీ ఇష్టం అనమాట, మీరు ఎంత సంపాదించుకోవాలనుకుంటే అంత బడ్జెట్ మీ ఇష్టం, బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలు. ఓకేనా?
సో నేను చెప్పాను కదా మేడం, అన్ని టైప్స్ ఆఫ్ మెషినరీస్ ఇక్కడ దొరుకుతాయి మీకు. థ్రెడ్స్ కానీ, మెటీరియల్ కానీ, స్పేర్ పార్ట్స్ కానీ అన్నీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి మీరు కంపెనీ విజిట్ అవ్వండి. మా కంపెనీ అడ్రస్ వచ్చేసి ఫ- ఆ, సామ్రాట్ complex, opposite A G office, Secretariat Road. Hundred మీటర్స్లోనే మీకు లక్డీకాపూల్ మెట్రో స్టేషన్ ఉంటుంది. మా టీం వాళ్ళు ఎవరైనా మీకు అసిస్టెన్స్ ఇస్తారు. మా కంపెనీ ఫోన్ నెంబర్స్ వచ్చేసి nine triple zero five two double four eight four and ఇంకో number seven zero nine five zero double two double three four.
ఇంటి దగ్గరే ఉంటూ మీరు అతి తక్కువ కాస్ట్ తోనే లక్షల్లో ఆదాయం సంపాదించే బిజినెస్ ఏముందా అని ప్లాన్ చేస్తున్నారా? That two trending లో ఉండే బిజినెస్ అన్నమాట. సో ఈ మధ్యకాలంలో ట్రెండింగ్ అంటే ఏముందండి, మన ఆడవాళ్ళ బట్టలే కదా. ఆడవాళ్ళవే కాకుండా ఎంబ్రాయిడరీకి సంబంధించి ప్రతిదీ టెక్స్టైల్ బిజినెస్ ఎక్కువ నడుస్తుంది, అవును కదా? అండ్ అలానే రోజుకు వెయ్యి నుండి రెండు వేలు, మూడు వేలు ఎంతైనా సంపాదించవచ్చు మీ ఓపికని బట్టి. మరి ఈ రోజు ఆ వీడియోతోనే నేను మీ ముందుకు వచ్చేసాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి.